ఈరోజు పొడుపు కథ అడుగుతాను, మరొకటి నువ్వు దానికి ఆన్సర్ చేయాలి. ఓకే, ఈరోజు పొడుపు కథ ఏంటి అంటే, నడుస్తుంది కానీ కాళ్ళు లేవు, ఏడుస్తుంది కానీ కళ్ళు లేవు, ఏంటది? ఓకే, 15 సెకండ్స్ లోపల మీరు ఆన్సర్ చేయండి. నేను 15 సెకండ్స్ కౌంట్ చేస్తాను. మీకు ఆన్సర్ తెలిస్తే 15 సెకండ్స్ లోపల కౌంట్ చేయండి. Okay, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. 15 seconds is over. Okay,
Cloud.
Yes, మేఘాలు, మబ్బులు, క్లౌడ్స్. Answer is clouds. ఎలా చెప్పాలి? నడుస్తుంది ఆ మబ్బులు, అదే అండి ఆకాశంలో మబ్బులు నడుస్తాయి కదా, ఇటు నుండి అటు వర్షం వచ్చే ముందు, అదే ఇక్కడ నుండి అక్కడికి వెళ్తాయి కదా మబ్బులు. నడదానికి కాళ్ళు ఉండవు కానీ ఏడుస్తుంది కానీ కళ్ళు లేవు. వర్షం వస్తుంది కానీ వర్షం నీళ్ళు అవి ఏడుస్తుంది కానీ కళ్ళు లేవు. ఆన్సర్ is మేఘాలు, క్లౌడ్స్, మబ్బులు, whatever it is. Okay, answer is మబ్బులు. Okay, thank you, thank you so much.
Thank you.
మీరు ఈ పొడుపు కథల్ని కనుక ఎంజాయ్ చేసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please. Thank you, thank you so much.
Thank you.
Thank you for your supporting. Thank you, thank you so much.